ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, సీనియర్ స్టార్ యాక్ట్రెస్ అయిన రోజా గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజుల్లో రోజా గారు తన అందం, నటనతో ఎంతోమంది స్టార్ హీరోల సరసన నటించారు. టాలీవుడ్ ఫైర్ బ్రాండ్గా గుర్తింపు తెచ్చుకున్న నటి రోజా గారు మెల్లగా అవకాశాలు తగ్గడంతో బుల్లితెరపైన మోడర్న్ మహాలక్ష్మి, జబర్దస్త్ వంటి షోలు చేస్తూ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఎమ్మెల్యే అయిన తర్వాత రోజా గారు జబర్దస్త్ షోని కంటిన్యూ చేస్తూ పలు సినిమాలలో తల్లి పాత్రలను పోషించేవారు. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత జబర్దస్త్ షోకి దూరమై పూర్తిగా రాజకీయాలపైనే ఫోకస్ చేశారు. కానీ 2024 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చాలా రోజుల వరకు ఎక్కడా కనిపించని రోజా గారు బుల్లితెరపైకి గ్రాండ్గా రీఎంట్రీ ఇచ్చారు. Zee Telugu super serial championship season 4 షోకి సంబంధించిన ప్రోమో రిలీజ్ అవ్వగా అందులో రోజా గారు తన డ్యాన్స్తో అందరినీ ఆకట్టుకున్నారు. రోజాతో పాటు శ్రీకాంత్, రాశీలు ఈ షోకి జడ్జిలుగా వ్యవహరించబోతున్నారు. ఈ షో మార్చి 2 సండే ఈవినింగ్ 6కి స్టార్ట్ కానుంది. దీంతో మరోసారి రాశి, శ్రీకాంత్తో పాటు రోజా గారు బుల్లితెరపైన సందడి చేయనున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.